Hi viewers, good evening. TH creations DSC కంటెంట్లో 8th class social studies history lesson 2 నుంచి పార్ట్ 5లో వాణిజ్య స్థావరాల నుంచి సామ్రాజ్య స్థాపన వరకు కంపెనీ అధికార స్థాపనలోని కొన్ని అంశాలను పరిశీలిద్దాం. డల్హౌసీ గవర్నర్ జనరల్గా పనిచేసిన ఏ కాలంలో అంతిమముగా అనేక భూభాగాలు విలీనం చేయబడినవి? 1848, 1852, 1848, 1855, 1848, 1856, 1848, 1857. ఏ సిద్ధాంతము ప్రకారం భారతీయ పాలకుడైన మగవారసుడు లేకుండా చనిపోతే అతని రాజ్యాన్ని కోల్పోతాడు? సైన్య సహకార పద్ధతి, శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి, కామన్ సివిల్ కోడ్ పద్ధతి, రాజ్య సంక్రమణ సిద్ధాంత విధానము. ఈ క్రింది వానిలో సరిగ్గా జతపరచబడనిది? సతారా 1848, సంబల్పూర్ 1850, ఉదయపూర్ 1852, నాగపూర్ 1853, ఝాన్సీ 1854. పైవేవి కావు. కంపెనీ అవధను స్వాధీనం చేసుకున్న సంవత్సరం 1855, 1854, 1856, 1857. ఈ గవర్నర్ జనరల్ పరిపాలనా కాలము 1773 నుంచి 1785. Lord Hastings, Robert Clive, Cornwallis, Warren Hastings. ఈ క్రింది వానిలో ప్రెసిడెన్సీలు కానివి? కేరళ, బెంగాల్, మద్రాస్, బొంబాయి. ఈ క్రింది వానిలో ప్రెసిడెన్సీలు కానివి కేరళ, బెంగాల్, మద్రాస్, బొంబాయి. న్యాయ విభాగంలో వివిధ పరిపాలనా సంస్కరణలు చేపట్టిన governor general Cornwallis, Wellesley, Warren Hastings, Lord Hastings.
కొత్త న్యాయ విధానము అమల్లోకి వచ్చిన సంవత్సరము 1771, 1774, 1785, 1772. క్వాజీ లేదా ముఫ్తీ అధీనములో ఉన్న కోర్టులు సివిల్ కోర్టులు, సివిల్ క్రిమినల్ కోర్టులు, సాధారణ కోర్టులు, క్రిమినల్ కోర్టులు. సవార్ అనగా బరువైన తుపాకీ, పాతకాలపు తుపాకీ, పదాతి దళము, అశ్వికుడు. పదాతి దళ సైనికులు ఉపయోగించే బరువైన తుపాకీ సవార్, మస్కట్, మ్యాచ్లాక్, మిజ్. తుపాకీలో పొడిని నింపి అగ్గిపుల్లతో వెలిగించే పాతకాలపు తుపాకీ సవార్, మ్యాచ్లాక్, మస్కట్ పైవేవి కావు. 1775లో ఎంతమంది పండితులను హిందూ న్యాయస్మృతి తయారు చేయమని అడిగారు? 10, 12, 11, 12. హిందూ న్యాయస్మృతిని ఆంగ్లంలోకి అనువదించినది James Mill, William Jones, HL Brooke, NB Hald. NB Hald. Regulating చట్టము జరిగిన సంవత్సరము. రెగ్యులేటింగ్ చట్టము జరిగిన సంవత్సరము 1772, 1775, 1773, 1778. సర్దార్ నిజామత్ అదాలత్ అని ఒక కొత్త ఉన్నత న్యాయస్థానం ఎక్కడ ఏర్పాటు చేయబడింది? మద్రాస్, బొంబాయి, ఢిల్లీ, కలకత్తా. ఈ క్రింది వానిలో సరిగా జతపరిచినవి. సవార్స్ గుర్రం మీద నుంచి యుద్ధము చేయడములో శిక్షణ పొందిన సైనికులు. పదాతి దళము అంటే పైదల్ కాలినడక సైనికులతో కూడి ఉండేది. విలువిద్య, తీర్ అందాజీ, కత్తిని ఉపయోగించే శిక్షణ. పైవన్నీ సరైనవే. స్థానిక జమీందారులు మొదలగున తరచుగా ఎవరిని సమకూర్చేవారు? మొఘలులకి తరచుగా ఎవరిని సమకూర్చేవారు? సవార్స్, తీరందాజీ, ఫైదల్, మస్కట్. ఏ ప్రాంతాలలో 18వ శతాబ్దంలో మొఘల వారసుల రాజ్యాలు రైతులను తమ సైన్యంలోకి చేర్చుకొని వృత్తిపరమైన సైనిక శిక్షణ ఇవ్వడం ప్రారంభించారు? అవధ్, బెంగాల్, బెంగాల్, బెనారస్, అవధ్, బెనారస్, బెంగాల్, మద్రాస్. ఏ సంవత్సరము నుంచి యుద్ధములో సాంకేతిక మార్పులు కారణముగా కంపెనీలు అశ్వికదళ అవసరం తగ్గింది? 1820, 1822, 1857, 1818. బ్రిటిష్ వారు ఈ క్రింది దేశాలతో పోరాడేటప్పుడు అక్కడ సైనికులు భుజాన వేసుకునే మోసే తుపాకులు, పౌడరు నింపి వెలిగించి పీల్చే పాతకాలపు తుపాకులను ఉపయోగించారు. బర్మా, ఆఫ్ఘనిస్తాన్, ఈజిప్ట్, పైవన్నీ. 19వ శతాబ్దము ప్రారంభంలో ఎవరు ఏకీకృత సైనిక వ్యవస్థను అభివృద్ధి చేయడం ప్రారంభించారు? 19వ శతాబ్దం ప్రారంభంలో ఎవరు ఏకీకృత సైనిక వ్యవస్థను అభివృద్ధి చేయడం ప్రారంభించారు? డచ్ వారు, బ్రిటిష్ వారు, పోర్చుగీసు వారు, ఫ్రెంచ్ వారు. భారతదేశానికి సముద్రము మీదుగా ప్రయాణించి చేరుకోవడానికి 6 నుంచి 8 నెలల కాలం పట్టేది. ఆవిరి ఓడల వినియోగంతో ఈ ప్రయాణం ఎంతవరకు తగ్గించడం జరిగింది? 2 వారాలకు, 1 వారంకు, 5 వారాలకు, 3 వారాలకు.
1857 నాటికి కంపెనీ భారత ఉపఖండములోని దాదాపు ఎంత శాతము భూభాగము, ఎంత శాతము జనాభాపై ప్రత్యక్ష పాలనను అమలులోకి తెచ్చింది? 68%, 73%, 73%, 68%, 63%, 78%, 78%, 63%. ఏ శతాబ్దంలో డచ్ వాణిజ్య నౌకలు దక్షిణాఫ్రికాకు చేరుకున్నాయి? 16వ శతాబ్దం, 18వ శతాబ్దం, 19వ శతాబ్దం, 17వ శతాబ్దం. 1834, 1834లో బానిసత్వం అంతమయ్యే నాటికి ఆఫ్రికా దక్షిణ కొనైన కేప్ వద్ద ఎంతమంది ప్రైవేటు యాజమాన్యంలోనికి బానిసలు ఉన్నారు? 37,674, 37,664, 36,774, 35,774. Thank you viewers. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల మీకు అన్ని నోటిఫికేషన్లు అందబడతాయి. Thank you very much.